నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. చెప్పుకునే లోపల యూట్యూబ్ వాళ్ళు ఈరోజు టెక్ ఛానల్ వాళ్ళు చెప్పిన విషయాలు వినుంటారు మీరు. కొన్ని విషయాలు నాకు ఈ మధ్య చాలా డౌట్లు ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద ఛానల్స్ చేసే వాళ్ళవి చూసి కొంచెం డౌట్ ఉండింది. మనం వాయిస్ ఇస్తుంటాం కదా, బయట పిల్లలది కానీ డిస్టర్బెన్స్ కానీ అవన్నీ లేకుండా మనం మీరు వీడియో పెట్టేవాళ్ళు ఇట్లా సిక్స్టీన్ is to నైన్లో పెట్టేవాళ్ళు, దానికి మాత్రమే మూడు నిమిషాలైనా నాలుగు నిమిషాలైనా వీడియో రూపంలో అమౌంట్ వస్తుంది. ఇక రీల్స్ అనుకోండి, ఇలా పొడవుగా పెడతారు కదా నైన్ is to సిక్స్టీన్లో, దానికి వన్ మినిట్ పెట్టుకోండి, ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకోండి, ఎన్నైనా పెట్టుకోండి, దానికి తక్కువ వస్తుంది అనమాట. కాబట్టి మనము అడ్డంగా పెట్టుకోవడమే మంచిది. అది కూడా ఒక మూడు నిమిషాలు మించి పెట్టుకున్నారనుకోండి మీకు కలిసి వస్తుంది అవర్స్. ఇక షార్ట్లు తగ్గించేసి లాంగ్ వీడియోస్ పెట్టుకోండి, అప్పుడు మీకు తొందరగా అయిపోద్ది అని అని కూడా చెప్పారు. నేను చాలాసార్లు చెప్పాను మీకు, అయినా కూడా మీరు షార్ట్లు పెట్టుకుని థౌజండ్ అయిపోయి నాకు షార్ట్లు వద్దమ్మా అంటే కూడా పెడుతున్నారు. ఇక దాన్ని క్రాప్ చేసి ఈరోజు చేసిన వంటని క్రాప్ చేసి రేపు మళ్ళా ఫుల్ రీల్గా పెడుతున్నారు, అది వద్దన్నారు. కానీ మీకు ఇప్పుడు ఈ మధ్య పోయాయి కదా ఛానల్స్, ఇంకెవరై పోవు అని నేను అనుకుంటున్నారేమో. కానీ నిదానంగా వాళ్ళు కొంత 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 తీసుకుంటా వస్తున్నారు. అంటే ఇప్పుడు మనమేం భయపడాల్సిన పని లేదు, మనకేం వేలు లక్షలు లేరు. కాకపోతే దాని మీద ఆశ పెట్టుకొని ఉంటారు కదా కొంతమంది, వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. ఈ ఆశ పెట్టుకొని కొంతమంది అయితే ఇంట్లో హెరాస్మెంట్ ఎక్కువైపోతుంది వీడియోల వల్ల, ఆ డబ్బులు దాని మీద ఎన్ని లక్షలు వస్తాయి అని అంటుంటారు. మనం సక్సెస్ సాధించినంత వరకు వాళ్ళని మాటలన్నీ పడాల్సిందే, తప్పదు. ఎందుకంటే ఈ నన్నేమో ఈ వయసులో ఎందుకు ఈ స్ట్రెస్ అంటారు. ఇక ఇంట్లో పిల్లలు అనుకోండి, చిన్నపిల్లలు అంటే ఆ చిన్నపిల్లల తల్లులు అయితేమి, కాస్త పెద్దవాళ్ళు అయితేమి, భర్త చాటు భార్యలు అయితేమి, వీళ్ళందరూ ఏమంటే ఒక సపోర్ట్ లేకుండా సొంత డెసిషన్ తీసుకున్నప్పుడు పక్కన వాళ్ళు అంటానే ఉంటారు, ఇది వద్దు చెయ్యొద్దు అని. మీకేమో ఇంట్రెస్ట్, వాళ్ళేమో చెయ్యొద్దు అంటారు. ఎందుకంటే వాళ్ళ పనులు కొన్ని ఆగిపోతాయి, వాళ్ళ పనులు కూడా చేస్తూ ఇది చెయ్యాలి మీరు. ఇక అది చేయాలి, ఇది చేయాలి, ఇన్ని చేయాలంటే కూడా ఎవరి వల్ల అవద్ది. కానీ అట్లా కూడా పడి ఎట్లా చెయ్యాలా సాధించాలా అన్న ఒక బాధ్యతతో చేస్తున్నారు. కాబట్టి ఆ చేసేదేదో మానిటైజేషన్ అవ్వలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి నాలుగు వేల అవర్స్ ఎప్పుడు రావాలి అనుకొని బాధపడే వాళ్ళు ఉంటారు. రీల్స్ మా కాకుండా వీడియోస్ మాత్రమే పెట్టండి.
ఒక మూడు నిమిషాలైనా నాలుగు నిమిషాలైనా వీడియోస్ పెట్టండి అంతే. ఎందుకంటే న్యూస్ ఛానల్స్ అలాంటి వాళ్ళు అనుకోండి, వాళ్ళు చెప్పేది న్యూస్ కాబట్టి ఒక అరగంటకోసారి, పది నిమిషాలకోసారి, ఇరవై నిమిషాలకోసారి అలా చెప్పుకుంటూ ఉంటారు న్యూస్. వాళ్ళకి వేలల్లో వస్తుంటాయి. మనం రోజుకు ఒక్కటే కదా, అది కాక మనం ఏం పెద్ద పాపులర్ అయిపోలేదు కదా జనాలు చూడడానికి, మనం చెప్పే విషయాలు వినడానికి. కాబట్టి మనం ఏదంటే ఎంటర్టైన్మెంట్ మాటలు, అలాంటి కథలు, అలాంటి వంటలు ఇవన్నీ చెప్పుకుంటాం. కాబట్టి మనం ఏదో పెట్టేది ఏదో కాస్త వీడియోలాగా పెట్టామనుకోండి, నాలుగు వేల గంటలు అయిపోయినాక మనకు మానిటైజేషన్ అయిపోద్ది. ఆ తర్వాత బా బాధ లేదు. ఇక నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఇంట్లో టీవీ కానీ ప్లే అవుతుంటాయి అనుకోండి, మన ఇళ్లల్లో మామూలుగా సహజంగానే ఇంట్లో మ్యూజిక్ ఉంటుంది, అంటే టేప్ రికార్డర్ ఇప్పుడంతా కొత్తగా వచ్చినాయి కదా, గూగుల్ హబ్ అని, అలెక్సా అని ఇలాంటివన్నీ ఉంటాయి. వాటిల్లో ఒక పక్క పాటలు పోతూ ఉంటుంటాయి, అంటే వేరే రూమ్లో వింటుంటారు. ఆ మ్యూజిక్ మనకు రాకూడదు అంటే ఒక రూమ్లో అలెక్సా ఉందనుకోండి, అలెక్సాకు మనం ఏం చెప్తే అది వింటుంది. అది ఫోన్ కూడా దాంట్లోనే చేసుకోవచ్చు, ఇప్పుడు అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి. గూగుల్ హబ్బు దాంట్లో ఫోటోలు పోతుంటాయి, మూవీస్ చూడొచ్చు, పిల్లలు ఏమన్నా గేమ్స్ అటు చూడాలనుకుంటే చూడొచ్చు. ఈ సౌండ్లు అంతా కూడా నాయిస్ రాకుండా మీరు ఒక రూమ్లో సపరేట్గా కూర్చొని, లేదంటే చేసిందంతా వీడియో చేసిందంతా అది మ్యూట్లో పెట్టేసి మీరు వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి. ఇలా కొన్ని కొన్ని పనులు చేశారనుకోండి మీకు. ఇక కొంతమంది పిల్లలతోటి రీల్స్ చేస్తున్నారు కదా, రీల్స్ అయితే ఓకే, వీడియోలో మాత్రం పిల్లల్ని పెట్టి వాళ్ళకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇచ్చి వీడియోలు చేస్తే ఇప్పుడైతే పర్వాలేదమ్మా, కొంచెం ఫేమస్ అయిపోయినప్పుడు ఆ వీడియోస్ని కూడా వాళ్ళు తీసేస్తారు. ఎందుకంటే ఈ జనాన్ని అంతా తగ్గించాలని చూస్తున్నారు ఈ క్రియేటర్స్ని. కాబట్టి పిల్లల్ని కూడాను తమాషాగా ఒక నిమిషం రీల్స్కి అయితే యూజ్ చేసుకోండి. వీడియోలో మీరు ఒక రెండు మూడు నిమిషాలు వీడియో తీసుకునేటప్పుడు దాంట్లో ఎక్కువ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇవ్వకుండా మీరు చేయండి. మీరు కనిపించినా కనిపించకపోయినా కనిపిస్తే ఇంకా మంచిదే, ఎందుకంటే మనుషులు కనిపిస్తే జనాలు కూడా చూస్తారు కదా, అందుకని అట్లా చెయ్యండి. అందుకని నేను కొన్ని కొన్ని విషయాలు, ఇక నాకైతే పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు టీవీ ఒక పక్క పోతుంది, ఒక పక్క దేవుడి పాటలు పెడతారు, పూజలు చేస్తుంటారు, ఇక ఇన్ని రకాలు చూపిస్తూ ఉన్నారు. ఇన్ని రకాలు అంటే ఈరోజు చెప్పారు కదా మనకి, ఎందుకంటే కొన్ని కొన్ని తీసుకుంటా వస్తున్నారు. ఈ పెద్ద ఛానల్స్ మీద ఒక్కసారి పడద్దు వేటు అనని అన్నారు. అది నిజమెంతో ఏమో మనకు తెలియదు. మనెంత వాళ్ళు తీసేసి ఏం లాభం పొందుతారు యూట్యూబ్ వాళ్ళు మనల్ని తీసేస్తే. కాబట్టి మనమే జాగ్రత్తగా ఉండి, ఇప్పుడే మనకు అన్ని క్లూస్ ఇస్తున్నారు కాబట్టి యూట్యూబ్ వాళ్ళు, టెక్ ఛానల్స్ వాళ్ళు ఏదో ఒక రకంగా ఒకటి ఒకటి తెలుసుకుంటున్నాం కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండి నాయిస్ రాకుండా, అంటే వేరే వేరే నాయిస్ రాకుండా అట్లాగా, అంటే మనం చేసే వీడియో కూడాను పక్కన వాళ్ళకి వేరే వేరే సౌండ్లు వచ్చాయనుకోండి ఇరిటేషన్గా ఉంటుంది కదా. మన ఇంట్లోనే మనం ఒక పని చేస్తున్నాం అంటే పక్కన ఇంకెవరన్నా డిస్టర్బ్ చేస్తుంటే మనకి కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. అందువల్ల వినేదానికి కానీ ఎవరైనా మాటలు మనం చెప్పేది కానీ అర్థమయ్యేటట్టుగా ఉంటే ఆ వీడియో అందరు చూడాలనిపిస్తుంది. అందుకని మనం ఫేమస్ అయ్యేదాకా కాస్త ఇలాంటివన్నీ ఎదుర్కోవాలి అని నేను చెప్తున్నాను. ఇకైతే ఈ నిన్నైతే నేను టీవీ గురించి చెప్పాను కదా, ఎంత వాళ్ళు నాకన్నా చిన్నవాళ్ళు కానీ ఎవరైనా కూడాను నా వయసు వాళ్ళు కానీ అందరికి కూడా మెమరీస్ అన్నీ గుర్తొచ్చేసాయి. నిజంగా నేనైతే ఇది ఇంత అందరికీ మెమరీగా నిలిపో నిలిచిపోతుంది అని నేను అనుకోలేదు. అంటే టీవీ అనేది ఒక మెమరీ లాగా. ఒకప్పుడు మేము పిల్లలప్పుడు రేడియో ఉండేది, నా పెళ్ళికి ముందు టేప్ రికార్డు ఉండేది. అంతకు ముందు మరీ చిన్న వయసులో నేను ఫిఫ్త్ క్లాసు సిక్స్త్ అలా చదివేటప్పుడు రేడియో ఉండేది మా ఇంట్లో. రేడియో ఉంటే అది ఇది బ్యాటరీస్ వేసేది. ఆ బ్యాటరీలు అయిపోయాయి అంటే మా అమ్మమ్మ అయితే రెడీగా ఉండేది. ఎక్కడ బ్యాటరీలు అయిపోతాయో ముందుగానే తెచ్చి పెట్టుకునేది ఆమె. ఎందుకంటే ఆమెకు అంత పిచ్చి రేడియో అంటే. ఈ రోడ్డు పనులు చేస్తారు చూసుంటారు. అప్పుడు ఇప్పుడంటే తారు రోడ్లు సిమెంట్ రోడ్లు వచ్చాయి. అప్పుడు ఈ కంకర పోసేసి ఆ కంకర మీద మళ్ళీ ఎర్రమట్టి పోసి అట్లా రోడ్లు ఉండేదన్నమాట. ఆ రోడ్డు పని చేసే వాళ్ళంతా వచ్చి అందరూ అమ్మ రేడియో పెట్టండి అమ్మా అని మా అమ్మమ్మని అడిగితే మా అమ్మమ్మ రేడియో ఆన్ చేస్తే ఆ పాటలు ఆ మాటలు వింటూ వాళ్ళు పని చేసుకునేవాళ్ళు. అట్లా ఇప్పుడు వాళ్ళకైతే అసలు రేడియో అసలు తెలవదులేండి. ఈ టీవీ తెలిసిన వాళ్ళకి ఇదిగా రేడియో కూడా తెలవదు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే టీవీలు వచ్చాక ఇంకా కనుమరుగైపోయాయి. టేప్ రికార్డర్లు అయితే గ్రామ్ ఫోన్ రికార్డులు అయితే అసలు మాకే తెలియదు. అది అంతకు ముందుది ఇంకా ఒక మెమరీ వాళ్ళకి ఉంచి పెట్టుకొని ఉంటారు. ఇప్పుడు అది పని చేసినా పని చేయకపోయినా కొంతమంది అయితే. ఇక టేప్ రికార్డులు రేడియోలు అయితే మాకు తెలుసు. టీవీ అంటే నాకు పెళ్ళైన తర్వాతే తెలిసింది. ఇక ఇవన్నీ ఇంతమంది మెమరీస్ చిన్న పిల్లల దగ్గర నుంచి నా వయసు వాళ్ళ దాకా కూడాను చాలా మందికి ఒక మెమరీగా టీవీ అనేది. అప్పుడు పడిన కష్టాలన్నీ ఈరోజు నవ్వుకుంటున్నారు అంటే నాకు తమాషాగా అనిపిస్తుంది. నిజంగా ఏదైనా కూడా ఫస్ట్లో మనకు బాధగానే ఉంటుంది. ఇప్పుడు మనం కూడా ఈ యూట్యూబ్ వల్ల మనం ఎన్ని పాఠాలు నేర్చుకుంటున్నాం అంటే ఇదంతా ఒక రేపు ఒక రోజు మీకు సక్సెస్ అయిపోయిన రోజు అంటే ఈ యూట్యూబ్లో మీరు సక్సెస్ అయ్యి మీరు ఆ మానిటైజేషన్ సెకండ్ కూడా అయిపోయి మీ చేతికి డబ్బులు వచ్చిన రోజు ఈ కష్టాలన్నీ ఒక్కసారి గుర్తు తెచ్చుకొని అప్పుడు నిజంగా ఈ టీవీ గురించి మనం ఎలా మాట్లాడుకున్నామో అవన్నీ గుర్తొస్తాయి. కాబట్టి ధైర్య సాహసే లక్ష్మి అనని అధైర్యం లేకుండా అందరూ చెయ్యండి, మనసు పెట్టి చెయ్యండి. ఏ పని అయినా కానీ మనసు పెట్టి చెయ్యండి. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేదనుకోండి, ఏదో మంచిగా వాళ్ళని ఒప్పించుకునే చెయ్యండి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేనిది యూట్యూబ్ చేయాలంటే చాలా కష్టం కాబట్టి ఎట్లో కట్టు చేయండి ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు. లేదబ్బా ఎవరు చేస్తారు అనుకుంటే ఆపేయడం మంచిది, ఏం కాదు. దానివల్ల మనం ఏం లక్షల కోట్లు ఏం సంపాదించము, అదొక హాబీగా మనం తీసుకున్నాం కాబట్టి హాబీగానే ఉంచేసుకున్నాం. లేదు చెయ్యాలనుకున్నప్పుడు సంతోషంగా చెయ్యండి. ఇంకెంతకన్నా ఏం చెప్పగలను నేను, మీ పరిస్థితే నా పరిస్థితి కూడా కాబట్టి సంతోషంగా ఉండండి. ఇంకా ఎవరు పట్టినా కూడాను మా పిల్లలు చూడడం లేదు, మా పిల్లలు చూడడం లేదు అనడము, లేకపోతే తీసుకుపోయే అనాథాశ్రమంలో వదిలేయడము, ఇంకొకరు తీసుకుపోయే ట్రైన్లో ఎక్కిచ్చేసి వస్తానండి మంచినీళ్ళు తీసుకొని వస్తారని చెప్పిన తల్లిదండ్రులను వదిలేయడము, ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు. ఇది ఇప్పుడే కాదండి, ఇప్పుడంటే మనకు మీడియా దగ్గరలో ఉంది కాబట్టి మనము అన్నీ చూస్తున్నాం. కానీ ఎప్పుడో నేను చిన్నపిల్లప్పుడే చూసేస్తున్నాను, నేను వినున్నాను ఇట్లాంటి మాటలు. ఎందుకంటే ఇదిగో ఆ బస్సు ఎక్కిపో అని చెప్పానని తల్లిదండ్రులని ఇంకొక బస్సు ఎక్కిచ్చేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళని ఎందుకు తాకాలి మనం అనేది ఉన్నారు మగపిల్లలు, అప్పటికి ఉన్నారు ఇప్పటికీ ఉన్నారు. ఇప్పుడంటే మనం దగ్గరగా చూస్తున్నాము, అప్పుడు కొంచెం ఎక్కడో పేపర్లోనూ ఎక్కడో విని తెలుసుకునేవాళ్ళం. ఇక స్వయంగా అనుభవించిన వాళ్ళు చెప్తే వినున్నాము, అంతేగాని అప్పటికీ ఇప్పటికీ ఉన్నారు. ఇక ఒకరిని చూసి ఒకరు ఎక్కువగా తెలుస్తుంది ఆ విషయాలు. ఈ విషయాలు తెలిసినందువల్ల భయపడిపోతున్నారు. కాబట్టి కొంచెం ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిదని నేను అనుకుంటాను. ఎందుకంటే అలాంటి మాటలు విన్నప్పుడు కానీ చంపుకోవడాలు, చావడాలు, వెళ్ళిపోవడాలు, భర్తని పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోవడం, ఇలాంటి మాటలన్నీ విన్నప్పుడు కాసేపు ఒక రకంగా మనకి స్ట్రెస్ ఫీల్ అవుతాం. అదే చూడండి, సంతోషంగా మంచి మాటలు కానీ మంచి విషయాలు కానీ విన్నప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అందుకనే సగం న్యూస్ని పక్కన పెట్టేశాం. మెయిన్ ఏమున్నాయని హెడ్డింగ్స్ చదువుకొని వదిలేసేసేయండి అంతే న్యూస్ వరకు అని నేను నా వరకు నేను చెప్తున్నాను. మీరు మళ్ళీ నన్ను తప్పుగా అనుకోవద్దు, ఈమె న్యూస్ చూడొద్దు అంటుందానని. నా వరకైతే నేను, ఎందుకంటే నేను అలాంటివన్నీ చూసి చూసి కొంచెం మనసుకి ఏదో రకంగా అనిపిస్తుంది, అందుకని చూడను నేను. మంచి విషయాలే చూద్దాం, మంచి పనులే చేద్దాము, మంచిగానే సంతోషంగా ఉందాము. మనకు ఒక ఫ్యామిలీ ఉంది కదా, ఆ ఫ్యామిలీలో ఏదైనా సరే ఈ రోజు ఏమన్నా జరిగినాయి అనుకోండి, రేపు మనం వీడియో ద్వారా మనం తెలియజేసుకుందాము అంతే. ఇక ఇంతకన్నా సంతోషం ఏముంది, ఎవరింట్లో వాళ్ళు ఉండి ఎవరి బాధలు వాళ్ళు మనం మన యూట్యూబ్ ద్వారా తెలియజేసుకుందాం. ఫస్టే ఒక లైక్ చెప్పాలనుకుంటాను, ప్రతిసారి మర్చిపోతుంటాను. ఇప్పుడు కనుక నచ్చి ఉంటే ఒక కామెంట్ పెట్టండి, లైక్ అయితే ఇవ్వండి. తర్వాత హైప్ అనేది వచ్చింది కదా, ఆ పాయింట్స్ ఏదో ఆ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇప్పుడైతే నేను మీ ద్వారానే నేను తెలుసుకుంటా ఆ విషయం అయితే. ఈ రోజుకైతే ఉంటానండి, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.